Hello friends, welcome back to my channel. మిత్రులారా, distance education అంటే ఏంటి, distance education కావాలంటే ఏ ఏ పర్మిషన్స్ ఉండాలి, ఏ ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, distance education కి రెగ్యులర్ education కి డిఫరెన్స్ ఏముంది, అన్ని డిగ్రీలకి సేమ్ వ్యాలిడిటీ ఉందా, ఈ డిస్టెన్స్ డిగ్రీలతో గవర్నమెంట్ జాబ్స్కి వెళ్ళొచ్చా, ఈ డిస్టెన్స్ డిగ్రీలతో సాఫ్ట్వేర్ జాబ్కి వెళ్ళొచ్చా, ఒక స్టేట్ లో డిగ్రీ చేసి ఇంకో స్టేట్ లో జాబ్కి అప్లై చేసుకోవచ్చా, ఆంధ్రప్రదేశ్ స్టూడెంట్స్ తెలంగాణ స్టేట్ లో డిగ్రీ కోసం అప్లై చేసుకోవచ్చా, అదే విధంగా తెలంగాణ స్టేట్ వాళ్ళు ఆంధ్రప్రదేశ్ లో అడ్మిషన్ తీసుకోవచ్చా, ఇలా తీసుకుంటే గవర్నమెంట్ జాబ్స్ కి అప్లై చేసినప్పుడు ఇంకేమైనా ప్రాబ్లం వస్తాయా, ఇలాంటి వాటన్నిటికీ నా ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి. కాబట్టి మీరు ఖాళీ టైం చూసుకొని నా వీడియోస్ అన్ని చూడండి. చూస్తే మీకు ఆల్మోస్ట్ అన్ని డౌట్స్ క్లారిఫై అవుతాయి. అదే విధంగా ఇంకా ఏమైనా నా సజెషన్స్ కావాలనుకున్నా, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా నా టెలిగ్రామ్ గ్రూప్ లో కూడా జాయిన్ అవ్వండి. కాబట్టి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే టెలిగ్రామ్ గ్రూప్ లో కూడా జాయిన్ అవ్వండి. మిత్రులారా, ఈ వీడియో మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. ఎందుకంటే డిస్టెన్స్ విధానంలో చాలా మందికి పలు రకాల డౌట్స్ ఉన్నాయి. కాబట్టి నా వీడియోస్ వాళ్ళకి ఎంతో యూజ్ అవుతాయి. మిత్రులారా, దూర విద్య విధానంలో లేదా open degree విధానంలో ఆంధ్ర యూనివర్సిటీలో అడ్మిషన్స్ కోసమై నోటిఫికేషన్ రిలీజ్ చేసిన సంగతి మనకు తెలిసిందే. ఈ అప్లికేషన్ ఆన్లైన్ సబ్మిషన్ లింక్ ఫిబ్రవరి ఇరవై ఆరు నుంచి అయితే ఓపెన్ అవ్వడం జరిగింది. అలాగే లాస్ట్ డేట్ వచ్చేసరికి మార్చి ట్వంటీ ఫిఫ్త్ వరకు ఉంది. అలాగే ఐదు వందల రూపాయలు లేట్ ఫీజుతో మార్చి థర్టీ ఫస్ట్ వరకు అయితే ఉంది. ఇది అందరూ గమనించుకోండి. ఈ డేట్స్ బేస్ చేసుకొని వీలైనంత త్వరగా మీ అడ్మిషన్స్ ప్రాసెస్ కంప్లీట్ చేసుకోండి. అయితే ఈ నోటిఫికేషన్స్ లేదా అడ్మిషన్స్ కి సంబంధించి, స్టడీ సెంటర్లకు సంబంధించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నోటిఫికేషన్లో ఇచ్చిన ఫోన్ నెంబర్లకు మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే ఈ మధ్య చాలా మంది మిత్రులు కామెంట్ బాక్స్లో కామెంట్ పెడుతున్నారు, ఏవో కొన్ని ఫేక్ నెంబర్స్ లేదా కొన్ని ఫేక్ ఈమెయిల్ ఐడీలు కొంతమంది మధ్యవర్తులు మాట్లాడి అడ్మిషన్స్ ప్రాసెస్ గురించి కొన్ని డీటెయిల్స్ వివరిస్తున్నారు. అయితే వాళ్ళందరితో మీరు తస్మత్ జాగ్రత్త. ఎందుకంటే అలాంటి మధ్యవర్తులకి యూనివర్సిటీకి ఎటువంటి సంబంధము లేదు. కేవలం నోటిఫికేషన్లో ఏ నెంబర్లు అయితే ఇచ్చారో ఆ నెంబర్లకు మాత్రమే మీరు సంప్రదించి మీకున్న డౌట్స్ అన్ని క్లారిఫై చేసుకోండి. దీనికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా నా వీడియోలో ఇచ్చాను. ఒక్కసారి నోటిఫికేషన్లో ఇచ్చిన నెంబర్లు, ఇక్కడ రెండు రకాల నెంబర్లు ఉన్నాయి. ఒకటి మొబైల్ నెంబర్ ఉంది, ఇంకోటి వచ్చేసి ల్యాండ్ లైన్ నెంబర్లు కూడా ఉన్నాయి. కాకపోతే మీరు వర్కింగ్ టైం అప్పుడు మాత్రమే ఆ నెంబర్లకి కాల్ చేయండి. మిగతా టైంలో వాళ్ళు మ్యాక్సిమం లిఫ్ట్ చేయకపోవచ్చు. ఎందుకంటే యూనివర్సిటీలో వాళ్ళు యూనివర్సిటీ టైమింగ్స్ ప్రకారమే పనిచేస్తారు. కాబట్టి ఆ టైమింగ్స్ బేస్ చేసుకుని కాల్ చేస్తే ఖచ్చితంగా మీరు అడిగిన క్వశ్చన్స్ కి వాళ్ళు రెస్పాండ్ అయ్యే అవకాశం ఉంది. అలాగే కొంతమంది మిత్రులు కూడా కామెంట్ పెడుతున్నారు. వాళ్ళు పెట్టిన కామెంట్ ఏంటంటే, సార్ ఆ నెంబర్లకు మేము ఎన్నిసార్లు చేసినా మా కాల్స్ ని వాళ్ళు లిఫ్ట్ చేయట్లేదు, మేము అడిగిన క్వశ్చన్స్ కి సరిగ్గా రెస్పాండ్ అవ్వట్లేదు అని అంటున్నారు. మిత్రులారా, మీరు చెప్పిన దాంట్లో కొంచెం వాస్తవం అయితే ఉంది. ఎందుకంటే బేసికల్ గా ఎవరైతే ఈ ఫోన్లు లిఫ్ట్ చేస్తుంటారో వాళ్ళకి అంత సమాచారం లేకపోవచ్చు. మీరు అడిగిన అన్ని క్వశ్చన్స్ కి వాళ్ళు సమాధానం చెప్పలేకపోవచ్చు. ఏదైనప్పటికీ నోటిఫికేషన్ లో ఉన్న నెంబర్స్ మాత్రమే అఫీషియల్. కాబట్టి ఆ నెంబర్లకే సంప్రదించి మీకున్న డౌట్స్ అన్నింటినీ మీరు క్లారిఫై చేసుకోండి. అంతే తప్ప ఆ నెంబర్లు కాకుండా వేరే ఇతర నెంబర్లు ఏ ఉన్నా వాటికి కాల్ చేయొద్దు. అలాగే ఏ ఇతర నెంబర్ల నుంచి మీ కాల్స్ వచ్చినా మీరు వాటికి రెస్పాండ్ అవ్వద్దు. ఎందుకంటే కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని మోసం చేసే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అటువంటి వాళ్ళతో తస్మాత్ జాగ్రత్త. అలాగే వీటికి సంబంధించి ఇంకేమైనా డౌట్స్ ఉంటే వాళ్ళ ఈమెయిల్ ఐడి కూడా ఇవ్వడం జరిగింది. దానికి మీరు మెయిల్ చేసినా మీకు రెస్పాండ్ అయ్యే అవకాశం ఉంది. కాకపోతే ఈమెయిల్ చేస్తే వాళ్ళు మీ ఈమెయిల్ చెక్ చేసుకొని మీకు రిప్లై ఇవ్వడానికి టైం పట్టొచ్చు. కాబట్టి వీలైనంత వరకు మొబైల్ నెంబర్ కాల్ చేయడానికి ట్రై చేయండి. ఆ మొబైల్ నెంబర్కి మీరు చేసినప్పుడు రెస్పాండ్ అవ్వకపోతే ఆ నెంబర్కి వాట్సాప్ మెసేజ్ అయినా పెట్టండి. ఖచ్చితంగా మీకు ఏదో ఒక టైంలో వాళ్ళు రెస్పాండ్ అవుతారు. ఈ డిస్టెన్స్ ఎడ్యుకేషన్కి సంబంధించి ఇంకేమైనా వివరాలు కావాలనుకుంటే వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నా ప్లేలిస్ట్లో ఉన్న వీడియోస్ చూడండి. మీకు చాలా వరకు ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు బెనిఫిట్ అయ్యిందని భావిస్తే వెంటనే లైక్ చేసి మీకు తెలిసిన ఫ్రెండ్స్ అందరికీ పంపించండి. మీ అందరికీ ఆల్ the best. Friends, మనం గతాన్ని మార్చలేము, కానీ భవిష్యత్తుని మార్చగలం. Thanks for watching.